చట్టం, వ్యవస్థ అదుపు తప్పుతోందని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వ నిర్లక్ష్యం, పోలీసు యంత్రాంగం వైఫల్యమే వరుస హత్యలకు కారణమని అన్నారు. సమస్యల పరిష్కారానికి హత్యలు మార్గమా అని ప్రశ్నించారు. ప్రజల భద్రతపై ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, నిరపరాధుల ప్రాణాలు పోతున్నా బాధ్యత వహించేవారు లేరని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
వీటన్నిటి కూడా ఇవి కారణాలుగా కనబడతా ఉన్నాయి. సో ఇప్పుడే వారు కుటుంబ సభ్యులు కూడా అడిగారు, మేము కూడా కలెక్టర్ గారితో వారితో చర్చించడం జరిగింది. వారు వచ్చి దీనికి తక్షణంగా మేము మా అధికారులు పంపిస్తాం, పరిష్కారాన్ని చూపించేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. మొన్న కందుకూరులో ఒక ఇన్సిడెంట్ చూసాం. డైరెక్ట్ కారుతో వెళ్ళి మనుషుని గుద్దించి చంపేశారు. చచ్చిపోతే మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చి మళ్ళీ కారుతో మట్టిని చంపించేశారు. ఇరవై రోజులు అయితే తప్ప మళ్ళీ గవర్నమెంట్ దాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితులు లేవు. అంటే ఇష్యూ ఎక్కడన్నా ఫ్లేరప్ అయ్యి ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఇబ్బంది పెడితే తప్ప ఇది ఇష్యూగా మేము గుర్తిస్తాం గుర్తించం అనేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం తప్ప అసలు గుర్తించకపోతే ఏదో ఏమైపోయినా పర్వాలేదు అనేటువంటి విధంగా ప్రభుత్వం తాలూకు వ్యవహార శైలి ఉంది. సో ఇందులో ఇష్యూస్లో ఎవరైతే ఒక ఆరుగురిని ఎంతమంది కస్టడీలోకి తీసుకున్నారని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. దీనికి కారకులైనటువంటి అజయ్ కుమార్ అని చెప్పి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన దీని అంతటికి కూడా వెనక నుండి ఈ ఈ కార్యక్రమం చేయడానికి చంపిన చంపినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి వెనక నుండి ప్రోత్సహించింది ఆ వ్యక్తి అనేటువంటిది కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. ఆయన మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు మా పార్టీ సీనియర్ నాయకుడు, గిరిజన ప్రాంతంలో అనేక సందర్భాల్లో అనేక విధాలుగా సర్వీస్ చేసినటువంటి వ్యక్తి, మరి అటువంటి గొప్ప నాయకుడిని కోల్పోవడం మా పార్టీ కూడా దురదృష్టం. జగన్మోహన్ రెడ్డి గారు హుటాహుటిన మమ్మల్ని అందరినీ కూడా, మళ్ళీ లీడర్షిప్ అందరినీ కూడా వెళ్ళి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి రమ్మని చెప్పి వారు పంపించడం జరిగింది. శాసనమండలి ప్రతిపక్ష నాయకులు సత్యబాబు గారు కానీ, రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు గారు కానీ వారు కూడా తర్వాత వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తారని.
మరిన్ని.